తెలుగు ప్రేక్షకులకు బిగ్ బాస్ రియాలిటీ షో గురించి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. బిగ్ బాస్ షో ఆ తెలుగులో పాటు ఇతర భాషల్లో కూడా ప్రసారమైనప్పటికీ తెలుగులో విశేష ప్రేక్షకుల ఆదరణాభిమానాలు ఆదరాభిమానాలు సంపాదించుకుందని చెప్పవచ్చు. ఇప్పటికే తెలుగులో బిగ్ బాస్ సిక్స్ సీజన్ సిక్స్లో విజయవంతంగా పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. ఇది ఎలా ఉంటే ఇటీవల బిగ్ బాస్ సీజన్ సిక్స్ ముగిసిన విషయం కూడా తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ సిక్స్ అయిన తర్వాత బోర్ కొట్టిందని చెప్పవచ్చు. అంతేకాకుండా టీఆర్పీ రేటింగ్ అమాంతంగా పడిపోయాయి. దీంతో హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున కూడా ఇంట్రెస్ట్ పోయినట్లు తెలుస్తుంది. సీజన్ సిక్స్ ఇలా ఉండడంతో ఇక సీజన్ సెవెన్ కూడా మంచి రేటింగ్లో నడపాలని అందరూ అనుకుంటున్నారు. అయితే బిగ్ బాస్ మంచి మంచి కంటెస్టెంట్లు వచ్చి పంపించబోతున్నట్లు తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే తాజాగా బిగ్ బాస్ సీజన్ సిక్స్కి సంబంధించిన ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే బిగ్ బాస్ హౌస్లోకి విడాకులు తీసుకున్న మరొక సెలబ్రిటీ పంపించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ జంట మరెవరో కాదు, టాలీవుడ్ స్టార్ సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న లోయల్, అతని భార్య ఎస్తేర్. ఈ సెలబ్రిటీ జనత జనతా పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళకే మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని విడిపోయిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఒకరిపై ఒకరు ఆరోపణలు కూడా చేసుకున్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ బిగ్ బాస్ సీజన్ సిక్స్లోకి పంపిస్తున్నట్లు ఆరోపణలు అయితే దీనిపై నిజం తెలియాలంటే మనం వేచి చూడవలసిందే.